ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకుపెండింగ్ బకాయిలు DA పైన ముఖ్య ప్రకటన, తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది. డిఏలు పిఆర్సీ ఇవ్వలేమనడం సరికాదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా డిఏలు పిఆర్సీ ఇవ్వలేమనడం సరికాదని టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు అనగా ఉపాధ్యక్షుడు డి శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షుడు ఎన్ఎన్ రాజు విమర్శించారు. ఆదివారం జిల్లాలో కేంద్రలోని ఉమాపతి భవన్లో జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు వాయిదాలు డిఏను జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాల్సి, పిఆర్సీని అడగొద్దని, అవి కావాలంటే నెల నెల జీతాలు ఇవ్వలేమని ముఖ్యమంత్రి ప్రకటించటాన్ని తీవ్రంగా ఖండించారు. సగం మంది ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు మాత్రమే నెల మొదటి తేదీన వేతనాలు ఇవ్వడం మినహా మరే సమస్యగా పరిష్కారం కాలేదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంకుష్ షావాలి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కుర్రే కుర్రేముల యాదగిరి. అంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు బకాయిలు అయితే ఉన్నాయి కదా. డిఏల పైన ప్రభుత్వం నుంచి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి అయితే డిమాండ్ చేసే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణలో జీతం వార్తలు, ఎనిమిదవ వేతన సంఘం అమలైన తర్వాత లక్షలాది మంది ఉద్యోగులు జీతాలు పెరిగినప్పటికీ ఈ విభాగాలు పనిచేసే ఉద్యోగుల జీతాలు ఒక రూపాయి కూడా పెరగవు. ఇక ఎనిమిదవ సంఘం ఇచ్చిన తర్వాత కూడా వేతన సంఘం ఎవరి జీతాలు పెరగవో తెలుసుకుందామండి. ఎంతమందికి ప్రయోజనం ఉంటుందంటే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మోదీ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ దాదాపు ముప్పై ఆరు పాయింట్ ఐదు ఏడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల మంది పెన్షన్ల జీతాలు పెరుగుదల కోసం ఎదురుచూస్తున్నారు. ఇక ఎనిమిదవ సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత వారి జీతం మరియు పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయని చెప్పేసి వారు భావిస్తున్నారు. అయితే దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు మనం భావించేలా చాలామంది ఉద్యోగులు ఉన్నారు, కానీ వేతన సంఘం వారికి వర్తించదు. ఎనిమిదవ వేతన సంఘం కింద ప్రభుత్వ ఉద్యోగుల జీత పెరుగుదల ప్రధానంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మరియు అలవెన్స్ ఆధారంగా నిర్ణయించబడుతుంది. మీడియా నివేదిక ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఒకటి పాయింట్ తొమ్మిది రెండు నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు వరకు ఉండవచ్చని. సరళంగా చెప్పాలంటే దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోండి అనమాట. ఒక ఉద్యోగి ప్రస్తుత జీతం ఇరవై వేలు ఉంటే మరియు fitment factor two point eight సిక్స్గా ఉద్యోగి జీతం ఇరవై వేలు into two point eight six అంటే యాభై ఏడు వేల రెండు వందల రూపాయలు అవుతూ అవుతుందన్నమాట. సో మొత్తానికి అయితే ఉద్యోగులకు సంబంధించి.